Welcome to N S news channel. Sangareddy జిల్లా జహీరాబాద్ పట్టణం ఆల్గోల్ రోడ్డు చౌరస్తా వద్ద గల బి.ఆర్.ఎస్ పార్టీ కార్యాలయంలో స్థానిక శాసనసభ్యులు కోనేంటి మాణిక్యారావు ఆదేశాల మేరకు మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో భాగంగా జహీరాబాద్ బీఆర్ఎస్ మండల్ అధ్యక్షులు తట్టు నారాయణ, స్థానిక మండల అధ్యక్షులు నరసింహులు, కేతకి ఆలయ కమిటీ మాజీ చైర్మన్ నరసింహగౌడ్, స్థానిక మండల్ ఎస్టీ సెల్ అధ్యక్షులు హీరో రాథోడ్, పీఏసీఎస్ చైర్మన్ మంచేందర్, మండల్ బీసీ సెల్ అధ్యక్షులు అమిత్ కుమార్, బి.ఆర్.ఎస్ పార్టీ ప్రతినిధులు, కార్యకర్తలు, నాయకులు పాల్గొనడం జరిగింది.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వము అరాచకాలు, వాళ్ళు చేసే పని ఏమి లేదు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల ఇరవై రెండులో పన్నెండు రోడ్లు ఆర్ఎన్బిఈ పన్నెండు రోడ్లు శాంక్షన్ అయితే రెండు వేల ఇరవై రెండులో అట్టి దానికి ఇరవై ఎనిమిది కోట్ల పదిహేను లక్షల రూపాయలు అది బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు శాంక్షన్ అయినవి ఉన్నాయి. కొన్ని కారణాల వల్ల కాంట్రాక్ట్స్ ముందుకు రాకపోవడం, పనులు కొద్దిగా ఆగిపోవడం జరిగింది. మరి అట్లాగే పిఆర్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇరవై ఆరు పనులు అప్పుడు యాభై రెండు కోట్లు శాంక్షన్ చేస్తే ఇప్పుడు వారు ఏమంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు అంటే ఇవి క్యాన్సిల్ అయిపోయింది. ఏదైతే ఇరవై ఎనిమిది కోట్లది ఏదైతే ఆర్ఎన్బి రోడ్లది ఉన్నదో అది మేమే చేసినాం, మేమే తెచ్చినాం అంటున్నాం. ఆల్రెడీ ప్రొసీడింగ్తో సమేతంగా ఇరవై రెండు ఇరవై రెండో సంవత్సరంలో ఇది ఆల్రెడీ శాంక్షన్ అయి ఉంది. అది ప్రొసీడింగ్తో సమేతంగా ఉంది. ఇప్పుడు వాళ్ళు డబ్బా కొట్టుకుంటున్నారు. లింక్ చేశారు. ఒక ఇంట్లో నలుగురికి నలుగురు ఉంటే ఇద్దరు కొడుకులకు, భార్యకు, భర్తకు ఎవ్వరి భూమి వాళ్ళకు ఉంది. ఉండక వాళ్ళందరూ లోన్లు లేపితే, అవునా ఒక ఇంట్లో నలుగురు లేపుకున్నారు కదా, రెండు రెండు లక్షలు లేపారు కదా, ఆరు లక్షల రూపాయలు మొదలు బ్యాంకులో కట్టేసేయండి. ఆరు లక్షల రూపాయలు.
వాళ్ళు చూపించే వర్కులకు ప్రొసీడింగ్స్ కూడా ఉన్నాయి, వాటి డేట్స్ కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు లోపల అవి ఏవి వర్క్ ప్రోగ్రెస్ అని అప్పుడు కాంట్రాక్టర్స్ వర్క్ ఇన్ ప్రోగ్రెస్ అని చెప్పేసి అగ్రిమెంట్ చేసుకొని పెండింగ్ పెట్టారు. మరి అవే పనులు కూడా ఇస్తున్నాయి. ఈ ప్రభుత్వంలో మంజూరు కొత్తగా మంజూరు చేసింది ఏం లేదు, వాళ్ళు చేసే ఎంజాయ్మెంట్ తప్ప ఇంకోటి లేదు. మరి ఏదైతే ఎగ్జాంపుల్ చూస్తే మొన్న పడ్డ రైతు బంధు మనకు కేసీఆర్ ఇటువంటి బి బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసిన పనులకు డబ్బా కొట్టుకోవద్దని చెప్పేసి మా పార్టీ తరఫున మా ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి ఆదేశంతో ఈరోజు మీరు వచ్చిన పత్రికా మిత్రులకు మా పార్టీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాను.
మరి జహీరాబాద్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి గత పది సంవత్సరాలలో మరి జిల్లా మంత్రివర్యులు శ్రీ తన్నీ తన్నీరు హరీష్ రావు గారి సహకారంతో జహీరాబాద్లో అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలను మరి ప్రవేశపెట్టి కోట్లాది రూపాయలను జహీరాబాద్ నియోజకవర్గానికి తీసుకొచ్చి మరి అనేక పనులను కూడా చేయించడం జరిగింది. మరి స్థానిక శాసనసభ్యులు శ్రీ కొనేంటి మాణిక్యరావు గారి ఆదేశాల మేరకు మరి ఆ రోజు రెండు వేల ఇరవై రెండులో మనకు జహీరాబాద్ నియోజకవర్గంలో పన్నెండు పనులకు గాను ఇరవై ఎనిమిది కోట్ల పదిహేను లక్షల రూపాయలు are and B సంబంధించినటువంటి రోడ్లు మనకు మంజూరు చేయించిన ఘనత శ్రీ మాణిక్యరావు సార్ గారి. అలా మరి బీఆర్ఎస్ పార్టీలో కాంట్రాక్టర్గా టెండర్లు వేసి కూడా పనులు చేయప చేపట్టకపోవడం, ఇప్పుడు వాళ్ళు ఆదేశించగానే పనులు చేసి సొంత డబ్బులతోటి మేము రోడ్లు కంకర రోడ్లు వేసినామని చెప్పేసి వాళ్ళు ఎవరికి వాళ్ళు వాళ్ళ నాయకులు కార్యకర్తలు మరి చే అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటున్నట్టు మా దృష్టికి వచ్చింది, అక్కడక్కడ చెప్తున్నారు. కాబట్టి మేము ఏమంటున్నామంటే సరే మీరు చేపిస్తున్న